హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా. నీ కడ దొరుకును నిత్యానందము శరణము నానాయక శరణము నానాయక. అలసట నొందక.
అయ్యా రండి, రావాలా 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 అయ్యా,
అయ్యా కాళేష్ గారు రావాలి, నావ ఎక్కాలి, నావ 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 ఎక్కాలి, రండి.
రావాలి రావాలి రావాలి, చల్లబడింది రండి అయ్యా,
వచ్చేసింది బోటు మీకోసం.
అయ్యా రండి రండి.
నేరుగా బాపట్ల తీసుకెళ్ళిద్ది.
ఎక్కడ ఆగదయ్యా.
నేరుగా బాపట్ల.
పేతురు ఆంద్రేయ యాకోబు యోహాను పేతురు ఆంద్ర ఇది కట్టేసేయ్యా, ఇది దాన్ని కట్టేయాలి.
ఎక్కటమే.
కింద కింద పైకి ఇదిగా. ఆహాహా. ఓ లేదు లేదయ్యా, లూజ్ అయింది లూజ్ అయింది లూజ్ అయింది.
ఎల ఎలదు ఎలదు ఇక ఎలదు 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 ఇక ఇది ఎలదు. ఎక్కండి.
అది కట్టాలి, ఇంకా కట్టాలి.
ఏం అవుతుంది ఇది?
కొద్దిగా కట్టండి మరి, ఇంకో
ఓకే.
రండి అయ్యా.
ఏంటి ఏం సార్ ఇది?
నావలో పోతున్నాయి ఐలస.
రండి అయ్యా, బరువు ఉన్నారు.
ఓహో హో హో హో.
డాడీది ఫోటోది. పేతురు కర్ర ఒకటి ఇస్తే బాగుంటుంది అనుకుంటా.
ఎందుకు ఇక్కడి నుంచి డైరెక్ట్ కారు ఇక్కడే పెట్టి నేను బాపట్ల నేరుగా ఇక్కడి నుంచి బా-
చల్లగా ఉంది రావయ్యా అయ్యా, చల్లబడింది చూసావా,
రండి, మీరు కూడా రండి.
చల్లబడింది చూసావా?
ఇంకా దీని కాలేజీ అది. మరి అయ్యో బరువు బరువు సమానంగా అది ముందు ఒకళ్ళు వెనకొకళ్ళు, ముందు ఒకళ్ళు వెనకొకళ్ళు అట్లా.
కాలే కాలేజ్ సార్ ఎక్కిస్తే కానీ బరాబర్ కొంచెం చూసావు ఇప్పుడు. చెయ్యండి అయ్యా ఫోటో
వీడియోనే తీస్తున్నా.
Very good.
పేతురు అంద్రెయ యాకోబు యోహాన్, పేతురు అంద్రెయ యాకోబు యోహాన్, పేతురు
ఏడ ఏడ తగిలారు ఈ రోజున నాకు.
యాకోబు యోహాన్ యూదా. అయ్యా రా రాజేశ్వరు, రండి అయ్యా రండి.
ఆ రావాలి రావాలి, బాపట్ల బాపట్ల డైరెక్ట్ రూట్.
ఇది కొత్తది వచ్చింది.
అదే ఇది వచ్చిందంట కదా
అదే చూసాం.
గవర్నమెంట్ ఇప్పుడు కలెక్టర్ ఎవరు వస్తారంట ఇప్పుడు దీన్ని ఓపెన్ చేయటానికి.
దాన్ని ఓపెన్ చేయటానికి.
ఏది ఇంకా అయ్యగారు?
ఎవరు ఆయన రాడంట,
అయ్యా రావాలి రావాలి.
అయ్యో
ఆయన భయం అంట ఆయనకి.
ఆయన భయం రమ్మ.
రా రా, ఆయన వెళ్ళాలనుకుంటా చివరికి.
మీరు వెళ్తారా?
కొంచెం అవతల అది చూస్తారు, ఎప్పుడు ఎక్కలేదు కదా సార్ వాళ్ళు.
ఇది నడిపేది ఎవరు?
వచ్చినప్పుడు వస్తారా? ఎవరు కట్టేశారు ఇది?
రాండి గారు కొంచెం
మేమే.
అంటే మాకు తెలియదని కట్టి నిల్చున్నాను,
భయపడుతున్నా.
ఇది ఆడ మళ్ళీ వెళ్ళిపోతున్నాను.
ఫోటోలు తీద్దాం. మాకు తెలియదు కదా ఎట్లా వెళ్ళాల్సింది, దానికోసం అని.
దా నాన్న నువ్వు కూడా రా.
అసలు
అయ్యా రా, నువ్వు రా ఒక అయ్యా ఆగు.
ఉండండి. దా దా.
నీతికి ఆధారమా.
అది కాదు, నేను చిన్నప్పుడు మాకు సండే స్కూల్లో ఒక చిన్న పల్లె ఉండేది. నా నావలు పోతులు ఏలేలు వైలెస్స అని పాట ఉండేది. అది కాదు, నేను చిన్నప్పుడు మాకు సండే స్కూల్లో ఒక చిన్న పల్లె ఉండేది. నా నావలు పోతులు ఏలేలు వైలెస్స అని పాట ఉండేది.
హైలెస్సా
హైలేసా
అది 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 అది
హైలో
హైలేసా
అది
హైలో హైలెస్సా అని అని నా నీళ్ళు.
హైలేసా హైలో హైలేసా
అలల పైన నా పడవ అంచెలుగా సాగింది.
అది అది
హైలెస్సా హైలెస్సా హైలెస్సా.
హైలేసా హైలేసా.
ఇంకా టెంట్లు కనుకుంటే దగ్గర నేరుగా వెళ్ళిపోవచ్చు.
కరిగిన నా జీవనావ సాగింది. హైలెస్సా హైలో హైలో హైలెస్స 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 హల్లెలూయా నా పాట, హల్లెలూయా మన పాట, హల్లెలూయా మన పాట.
మొత్తానికి ఇక్కడ వాళ్ళకైతే బాగా అలవాటు.
హైలెస్స హైలో హైలెస్స హైలెస్స
మాణిక్యరావు అంకుల్ పడవ నడుపుతున్నట్టుగా ఉంది. ఆడ కూర్చొని ఆడ కూర్చొని పడవ నడుపుతున్నట్టుంది మాణిక్యరావు అంకుల్.
హైలో హైలెస్స.
పోనీ అయ్యా.
అది అది టెక్నిక్.
అలల పైన నడిచినావా నాదు యేసయ్యా, నాదు యేసయ్యా. అలల పైన నడచిన నాదు యేసయ్యా, నాదు యేసయ్యా.
నాదు యేసయ్యా, నాదు యేసయ్యా. శుద్ధుడా నీ పిలుపు వింటిని ఆదరికినే పయనమై.
ఏటి ఒడ్డు ఉప్పరపాలెం. ఈ రేవు ఏ- ఏంటిది?
కిష్టి కాలువ, కిష్టి కాలువ పడవ.
కిట్టకాలువ, పడవ, కిట్టకాలువ పడవ. ఏటొడ్డు ఉప్పరపాలెం, కేరాఫ్ ఏటొడ్డు ఉప్పరపాలెం.
కొమ్మమూరు కాలువ అని కూడా అంటారండి.
కొమ్మూరు కాలువ అని కూడా అంటారా?
ఆ, కొమ్మూరు కాలువ.
కొమ్మూరు కాలువ, కొమ్మూరు కాలువ.
కొమ్మూరు బ్రాంచ్,
ఆహా.
కొమ్మూరు బ్రాంచ్.
ఉమ్. ప- ఆ పడవ నడుపుతుంది ఒక ఆయన, ఇక్కడ మాత్రం పది తెడ్డు తీసుకొని నడుపుతున్నాడు ఈయన.
అయ్యా
ఆ, రావాలా?
ఎట్టకైనా లాక్ రావాల్సిందే అన్నయ్య.
చేరుకున్నాం ఒడ్డుకి, ఒడ్డుకు చేరుకున్నాం.
ఆయన
వెరీ నైస్. దిగండి.
పడవ అంచెలుగా సాగింది.
అది అది
హైలెస హైలెస హైలెస.
ఇంకా టెంట్లు కరుగుంటే దగ్గర నేరు వెళ్ళిపోవచ్చు.
చెలు కరిగ నదిలో నా జీవనావ సాగింది. హైలెస్స హైలో హైలో హైలెస్స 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 హైలెస్స. హల్లెలూయా నా పాట, హల్లెలూయా మన పాట, హల్లెలూయా మన పాట.
మొత్తానికి ఇక్కడ వాళ్ళకైతే బాగా అలవాటు. ఆ?
హైలెస్స హైలో హైలెస్స హైలెస్స
మాణిక్యరావు అంకుల్ పడవ నడుపుతున్నట్టుగా ఉంది ఆడ కూర్చొని, అల్ప కూర్చొని పడవ నడుపుతున్నట్టుంది మాణిక్యరావు అంకుల్.
హైలో హైలెస్స.
ఇవ్వనుకు నెలకే
ఆ? అది అది తె- టెక్నిక్.
అలల పైన నడిచిన
నడచిన నాదు యేసయ్యా, నాదు యేసయ్యా.
అలల పైన నడచిన నాదు
అలలపైన నడచిన నాదు యేసయ్యా, నాదు యేసయ్యా. శుద్ధుడా నీ పిలుపు వింటిని ఆదరికినే
ఏటి ఒడ్డు ఉప్పరపాలెం. ఈ రేవు ఏ- ఏంటిది?
కిష్టి కాలువ, కిష్టి కాలువ పడవ.
కిట్టకాలువ, కిష్టకాలువ పడవ. ఏటొడ్డు ఉప్పరపాలెం, కేరాఫ్ ఏటొడ్డు ఉప్పరపాలెం.
కొమ్మమూరు కాలువ అని కూడా అంటారండి.
కొమ్మమూరు కాలువ అని కూడా అంటారా?
కొమ్మూరు కాలువ.
కొమ్మూరు కాలువ.
కొమ్మూరు కాలువ.
ఆహా.
కొమ్మూరు బ్రాంచ్.
ఆ పడవ నడుపుతుంది ఒక ఆయన, ఇక్కడ మాత్రం ప తెడ్డు తీసుకొని నడుపుతున్నాడు ఈయన. రైట్,
ఆ, రావాలా?
ఎట్టకైతే లాక్ రావాల్సిందే అన్నయ్య.
చేరుకున్నావు ఒడ్డుకి, ఒడ్డుకు చేరుకున్నావు. Very nice. దిగండి.
గలలీయ సాగర తీరాన.
అదే పల్లెటూరు వాళ్ళకైనా పట్టణం వాళ్ళకి తేడా.
నాకు అవునండి, మెల్లిగా.
ఎక్కువ.
అది
వెరీ గుడ్. అయ్యా రండి, మీరు కూడా రండి.
thank you Kiran గారు.
అయ్యా ఈ ఈ పడవ చూస్తుంది మీరేనా?
ఎవరు పడితే వాళ్ళు లాక్కెళ్తాం మేము.
పెడతారన్నయ్య
ఎవరు పడితే వాళ్ళు వెళ్తుంటారా? రైట్ రైట్, మంచిది.
ఇప్పుడు ఆ కొత్త పడ పెడతాను, పెట్టరా శ్రీను గారు?
ఇక అది ఇక అది కూడా మొదలైద్దిగా.
పెడతారు మనిషిని. అదిగన్నయ్య, ఇదైతే
అది మా అది పెట్టుకోవచ్చు మంచిది కావాలి.
ఆహా,
అన్ని బరువు ఎక్కువ అనిద్దాన్ని అది.
రైట్.
శ్రీ గారు thank you అండి.
అది అది ఇరవై మంది ఎక్కాలి, ఇరవై ముప్పై మంది యాభై మంది కూడా ఎక్కొచ్చు.
అది బస్తాలు రేషన్ కూడా అనే రేషన్ కూడా సాగిద్ది, ఎక్కువ రేషన్.
కదా ఇది స్టీమ్ ఇంజిన్ లాంటిది. అది స్టీమ్ ఇంజిన్ ఇది. దీనిలో చెన్నై పోవచ్చమ్మా. మషిన్ ఆడుద్ది కదా దీనిలో.
మిషన్ మిషనా లేదండి, ఇట్లనే
కాదమ్మా,
ఇట్లనే.
దీని లోపల ఏముంటుంది?
దీని లోపల హోలు హోలు, దీంట్లో ఏమన్నా సామాన్ దా దా దాచుకుంటారు.
సామాన్లు వేసుకొని.
హోలు.
వెరీ నైస్, మంచి అనుభవం. మరి లైఫ్లో ఇలాంటి ఎన్నో జరుగుతూ ఉంటాయి, చూడాలి, అనుభవించాలి. కాళేశ్వర గారి లాగా ఆడ కూర్చుంటే నేను రానంటే కుదరదు.
ఆ, ఆ మాట మాత్రం
రావాలి, రావాలి,
ఎంత మంచి
ఆ మాత్రం మాత్రం ఆ
రావాలి
ఎంత మంచి ఎంజాయ్మెంట్ని ఆయన కారులోనే కూర్చొని పోగొట్టుకున్నాడు
మాట మాత్రం
అయ్యా.
అరే రే రే,
అది anyway, all the best, thank
కదా
super
ఇదన్నీ
you so much.
super.
Andhra Pradesh ప్రభుత్వ శాఖ అనియో.
అమ్మా. అదేనమ్మా తీశాను.
తీసుకురమ్మా సామాన్లు తీసుకురండి.
ఇరిగేషన్ ఇరిగేషన్ సబ్ డివిజన్. ఇందులో మన ఏపీ సెక్రటరియట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో తెలిసిన ఆఫీసర్ ఉన్నాడు నాకు.
మిమ్మల్ని కూడా ఎక్కించాల్సిందండి.
ఆ పడవ వేరు, ఈ పడవ వేరు.
వాళ్ళు రేటు వేలు కదన్నయ్య.
ఎప్పుడు ఏది చెప్పండి ఒకసారి, మీరు ఏ సంవత్సరంలో పడవ ఎక్కారు?
అది
ఏ సంవత్సరంలో ఎక్కారు పడవ?
నలభై రెండులో నలభై రెండులో నలభై రెండులో
ఏ సంవత్సరంలో పడవ ఏ సంవత్సరంలో పడవ ఎక్కారు చెప్పండి?
కాదు, యాభై ఆరు యాభై ఆరు యాభై ఏడులో
యాభై ఆరు యాభై ఏళ్ళు రేటూరులో పడవ ఎక్కారు.
రేటూరు కాదు, ఇది ఉప్పరపాలెం.
ఇది అంటే ఏటూరు ఉప్పరపాలెంలో పడవ ఎక్కారు, రేటూరులో కదా ఎక్కింది. ఆహా,
కొమ్మూరు బ్రాంచ్.
స్టీ స్టీమర్లు కూడా ఉండే అయ్యో
అబ్బా, పన్ను కొమ్మూరు కాజేసింది.
అయ్యగారు మీ టైంలో స్టీమర్లు ఉన్నాయి కదా అయ్యగారు?
లేదు లేదు, అప్పుడు స్టీమర్ పోతూ ఉండేది.
ఆ స్టీమర్లు పోతా ఉండే.
అప్పుడు సామాన్లు తీసుకెళ్ళేవాళ్ళు, ఊళ్ళోకి వెళ్ళేవాళ్ళు.
వెళ్ళేవారు, చాలా దూరం వెళ్ళేవారు.
ఇవన్నీ ఎక్కడ బుట్టలో పెట్టుకున్నారా లేదా? చూడటానికి
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
బుట్టలో పెట్టాలండి
మా బుట్టలో పెట్టుకోవడానికి వీళ్ళు కాదు, ఎప్పటికప్పుడు.
అక్కడ చెప్పండి, అటు చెప్పండి, ఏం చూశారు, ఏం చేశారు?
ఇప్పుడు రాష్ట్ర పరంగా మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తారు,
అది
సో
రాష్ట్ర పరంగా యూట్యూబ్లో చూస్తారు.
ఓరి
మీరు చెప్పండి, మీరు ఇంతకీ మరి ఎప్పుడు ఎప్పుడు ఎక్కారు ఇక్కడ పడవ?
ఎప్పుడు ఎక్కారు?
యాభై ఆరులో యాభై ఆరులో అని చెప్పండి.
ఎప్పుడు ఎక్కారు?
యాభై ఆరులో.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎక్కారు. అప్పుడు మీ వయసు ఎంత?
యాభై ఆరు నుంచి ఏం
వయసు ఎంత ఉంది?
పది సంవత్సరాలు
పది పదకొండు సంవత్సరాలు.
పది పదకొండు సంవత్సరాలు. ఇప్పుడేమో ఒకటి తక్కువ ఎనభైకి వచ్చారు. అదండి విషయం. మా కాళేశ గారు ఒకటి త ఒకటి తక్కువ ఎనభై
అయినా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చారు.
మా నా మా నాన్న ఇక్కడ బట్టలు అమ్మేవాడమ్మా.
సంవత్సరాలు,
అది
ఒకటి తక్కువ ఎనభై సంవత్సరాలు,
పాత మనుషులు ఉంటారు చూడు, వాళ్ళు చెప్తారు.
ఈయన బట్టలు లేకుండా తిరిగాడు, ఆయన బట్టలు అమ్మేవాడు.
పాత పాత మనుషులు అయితే వాళ్ళకి తెలుసు.
అవును
ఒకటి తక్కువ ఎనభై సంవత్సరాలు మా కాళేశ గారు. చూడండి, ఈరోజు కూడా స్వీట్ సిక్స్టీన్ బాయ్ లాగా.
ఆయన ఉప్పరపాలెం బయలుదేరుతున్నారు నేను ఇక స్టేషన్లో కూర్చుంటారు నేను
కవర్ అయ్యి
అబ్బా, ఎక్కండి సార్, నమాజ్ టైం అయిపోతుంది.
నేను స్టేషన్లో కూర్చుంటాయి వచ్చి. ఏనా ఎంత అయిందిరా?
రైట్. అయితే వాగు ఫుల్గా పారుతుంది.
ఒకటిన్నరా?
ఈ ఎవరికి కావాల్సి వస్తే వాళ్ళు ఆ తాడు పట్టుకొని లాగి అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని ఆ విధంగా తాడు పట్టుకొని లాగి ఆ పడవని వాళ్ళ వైపు తీసుకొని ప్రయాణం చేయటానికి ఏటోటోపురపాలెంలో ఈ వాగు దాటటానికి ఇటువంటి ఏర్పాట్లు చేయటం జరిగింది.
ఉందంటే ఇద్దరిది.
అమ్మా నువ్వు కానీ స్టేషన్లో కూర్చుంటావా?
నేను మీ Reddy Srinivasa Varaprasad, local times రాష్ట్ర ప్రతినిధి.
రెడీ, స్టేషన్లో కూర్చుంటా, నీకు ఫోన్ చేస్తా.
Thank you, bye.
అది అక్కడ ఒక కాకి ఉంది చూడండి, దాన్ని కూడా తీసుకోండి.
అదో సంతోషం.
హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా హైలెసో హైలో హైలెసా. నీ కడ దొరుకును నిత్యానందము శరణము నానాయక శరణము నానాయక. అలసట నొందక.